అంకుల్ నమస్తే అంకుల్.
నమస్తే, చెప్పండి.
ఎట్లా నడుస్తుంది ప్రచారం ఏడా మరి? బైపోల్ ఎలక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి ఇంకొన్ని రోజుల్లో.
మాకు తెలిసినంత వరకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలోన కొద్దిగా ఆమెకు సింపతి ఉంది.
ఎవరికి?
మన మేడం గారికి
మాగంటి గారికి.
ఉంది. కాకపోతే కొంతమంది ఏంటంటే పార్టీలు మారడం, ఇక్కడ జరిగిన సంక్షేమ పథకాల్లో నాకు జరిగింది. ఎందుకంటే దళిత బంధు విషయంలో కానీ కొన్ని ఆయన చేసిండు. కానీ వెనక ఉన్నవి మాపోటి వాళ్ళు ఉన్నాం కదా, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళకు ఇవ్వలేక మా స్వార్థ ప్రయోజనాలు వాడుకున్నందుకు కొంత అసమర్థత. ఇవి నిజాలు. అంటే నేను కూడా ఎస్సీ అదని కాదు, కాకపోతే ఆయన ఉన్న ఎటువంటి వ్యతిరేకత మాకు లేదు. ఇప్పుడు ఈ మన రేవంత్ రెడ్డి మా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ ఫ్రీ బస్సు కానీ లేడీస్ మామూలుగా ఇప్పుడు మన ఈ సంఘాల వారికి కానీ ఇందిరమ్మ ఇండ్లు దాదాపు ఒక 50% పూర్తయింది. ఫ్రీ బస్సు, తర్వాత అలాగే రైతు బంధు, కొంత అప్పుల్లో ఎప్పుడైనా ఎవరికైనా సహజంగా మన ఇంట్లో అప్పు ఉంటుంది.
అవును.
ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ నాయకుడైనా పార్టీ మనకు అవసరం లేదు, అభ్యర్థి ముఖ్యం. కానీ ఇప్పుడు పోటీ అనేది అభ్యర్థులు చేసినటువంటి నిలబడేటువంటి కాన్స్టిట్యూన్సీలో ఎవరు ఇంతవరకు ప్రచారానికి రాలేదు. ఎక్కడ ఏ అనేది ఏం తెలియడం లేదు జనానికి. ఇప్పుడు ఏముంది, ప్రతి ఒక్క అప్పుడు రాజకీయం అని అంటే ఏదో తెలియపోయేది. ఓటు అంటే సరే ఫలానా గుర్తు అని అంటే ఉరికేటోళ్ళు.
అవును.
ఇప్పుడు అందరూ అభ్యర్థులే.
అవును.
మీకు తెలియని విషయాన్ని ఏం మీకు.
అవును.
ఇప్పుడు రాజకీయం అని అంటే అది ఏందో, రాజకీయం ఉండడం ఏంది అని అంటే అందరికీ చిన్న పిల్లలతో సార్ రాజకీయ వర్గం మాకు కావాలంటే 42% సుప్రీంకోర్టు గారు చేసి అందరూ మరి కన్వర్ట్ ఇప్పుడు మత మార్పిడి చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు మరి ఇప్పుడు అలాగే ఇప్పుడు మన చర్చి వాళ్ళు, ఇప్పుడు మేము హిందువులం, మేము హిందువులం ముస్లింలం అని తేడాలు ఎందుకు?
అవును.
ముస్లింలు అంతా ఒకటే కదా.
అవును.
కాకపోతే నీకు తినే తింటావు, నాకు తినే తినే నేను తింటా. ఎవరు నెగ్గాలనేది భగవంతుడు గారు నిర్ణయించేది మన చేతుల్లో ఉంది.
అవును.
మన ఓటు హక్కు మనం సాధించుకున్న మన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మన హక్కు అది
అవును. ఇప్పుడేమో ఇటంతా maganti sunitha గారికి కొంచెం సింపతి ఉంది మేబీ అని అంటున్నారు.
ఉంది ఉంది. కానీ వెనక naveen yadav తగ్గపరు ఉంటాడు, తగ్గవారు ఉంటాడు.
కానీ మరి ఇటు పక్క naveen yadav కూడా ఆ ఆ
మొన్న ఎంఐఎంలో కూడా మూడు వేలలో ఉన్నాడు.
ఆ ఆ మరి అందరేమో ఆయన రౌడీ షీటర్ అది ఇది అంటున్నారు.
ఎందుకు లేడు? రౌడీ షీటర్ అని అంటే ఆయన రౌడీ షీటర్ ఎక్కడ చేసింది మాకు తెలుసా? తెలియదు కదా.
ఆ ఆ
ఆయన రౌడీ ఎప్పుడయ్యిండు అని తెలియదు.
ఆ
కాకపోతే వాళ్ళ తండ్రి శ్రీశైలం యాదవ్ అనంగా విన్నది మాత్రమే కానీ రౌడీ షీటర్ అనే పదాన్ని మేము ఎక్కడా వినలేదు.
ఆ ఆ ఆ
అటువంటి పదాన్ని మేము చెప్పదలుచుకోలేదు.
ఓకే.
ఉండేటి రౌడీ షీటర్ అంటే ఆయన ఎవరిని కొట్టినాక మేము చూసినాక మా అని మేము చెప్పగలుగుతాం.
అదే అంతే.
మీరు మా ముందుకు వచ్చారు, అమ్మ ఇది కాదమ్మా చెల్లెమ్మా, ఆయన రౌడీ షీటర్ నాకు అర్హత లేదు, నేను కళ్ళుతో చూస్తేనే కానీ తప్పంట. చూడండి దాన్ని మనం ఎట్లా చెప్తాం కలుగుతాం, అదల్లా తప్పు.
అంతే.
జనంలో ఉండేటువంటి మంచి మంచి మనిషి ఆయన.
ఓకే.
జనంలో ఇప్పుడు మన వ్యక్తిగతంగా కానీ ఏదైనా సమస్య ఉన్నా కానీ దగ్గరికి రావడం, మీకేందన్నా ఏమైంది పెద్ద మనిషి అని పిలవడం. ఇప్పుడు ఇటు బాబా పరిస్థితిని కానీ, ఇప్పుడు సిఎన్ రెడ్డి కానీ, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యకర్తలు పక్కన పెట్టు, ఇవాళ ఇటు ఇవాళ డబ్బు ఇస్తే ఇటు పోతున్నారు, రేపు డబ్బు ఇస్తే అటు వస్తున్నారు. అది డబ్బు ముఖ్యం కాదు. రాజ్యాంగబద్ధంగా మనకిచ్చినటువంటి ఓటు హక్కును సక్రమైన పద్ధతి పార్టీగా చూసేది అభ్యర్థిని చూసుకొని వేసుకొని మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి మీకు అందరికీ నేను ప్రెస్ మీట్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఓకే. ఇంకొక విషయం, ఇటు పక్కన చూసుకుంటే గనక అంటే ఇద్దరు అభ్యర్థులు, మీరు చెప్పిన ఇద్దరు అభ్యర్థులు కూడా
ఇప్పుడు అభ్యర్థుల్లో మళ్ళీ దాంట్లో ఏది దీపక్ రెడ్డి అని ఉంటారు కదా, మంచి క్యాండిడేట్, మంచి క్యాండిడేట్. కానీ ఇక కార్యకర్తల్లోనే ఎవరు ఎవరికి వేయాలనో ఎవరు ఎవరు చేయాలో చెప్తలేదు. చెప్తే ఎవరైనా ఓటేస్తారు ఈ రోజుల్లో?
అదేలే. అదే.
డబ్బాస మనుషులు, డబ్బు జబ్బు
అదే ఇప్పుడు మీరు చెప్పిన ఇద్దరు పేర్లల్లా ఇద్దరికి కాంపిటీషన్ గట్టిగానే ఉంది, హైగానే ఉంది.
ముగ్గురికి ఉంటది, ముగ్గురికి ఉంటది. ఎంతగా దీపక్ రెడ్డి కూడా అంతే, అటప్పుడు ఏం కాదు. కాకపోతే మంచి వ్యక్తి, పార్టీ కూడా మంచి వ్యక్తి, కానీ ఆయన కూడా మంచోడే, నవీన్ మంచోడే, ముగ్గురు మంచి మంచి వ్యక్తులే. కానీ అక్కడ జరిగింది ఏంటి, అధికారికంగా పార్టీ ఉంది కాబట్టి naveen yadav గారికి గట్టి పోటీ అది ఉంటుంది.
గట్టి పోటీ. మరి ఇక్కడ ఇటువైపు చూసుకుంటే బోరబండ వైపు చూసుకుంటే కనుక ఎవరు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ముగ్గురులో?
ఇంతవరకు ప్రచారానికి వస్తే ఇప్పుడు మీరు వచ్చి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, అన్న మీ ఇది పరిస్థితి ఏంటి అంటే, అమ్మ కొన్ని 86లో గుడి స్టార్ట్ చేసినాం, ఇది జనార్దన్ గారు రెడ్డి గారు చేసిన పుణ్యం, ఈ ఇండ్లు మొత్తం జనార్దన్ గారు ఇచ్చిన పుణ్యం.
ఓకే.
kcr వచ్చిన తర్వాత వాళ్ళ కార్యకర్తలనే చూసిండ్రు, వాళ్ళు మమ్మల్ని చూసిండ్రు, కానీ మేము చూసి చూసినట్టు వెళ్ళిపోయాం. ఎందుకంటే ఎందుకు ఎవరితో మనకు అవసరం, ఎందుకు ఎందుకు వాళ్ళు ఇచ్చేది మనం తినేది, మన కష్టం తప్పదు, కూలి తప్పదు. బతుకుదురుకు వచ్చినాం, ఓటు వచ్చింది. ఏం పుట్టినానంటే నేను ఇంతవరకు నిజం చెప్తున్నా, నేను ఒక్క రూపాయి తీసుకునే మనిషిని కాదు. నాకు ఓటు హక్కు మీద రూపాయి అంటే నచ్చదు. ఎప్పుడన్నా నా కంట పడితే ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు. ఏ పార్టీ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ రూపాయి తీసుకొని ఓటేస్తే నాకు నచ్చదు.
ఓకే.
రాజ్యాంగబద్ధంగా నేను అంబేద్కర్ సంఘ నాయకుడిని, ఏ పార్టీ వారిని నాకు అవసరం కాదు, నాకు పనిచేసే మనిషి కావాలి.
ఓకే. ఓకే.
అటు చూస్తా కానీ దళితులు అంటే దళితులు అని కాదు, ఎవరైనా సరే కులం లేదు, మతం లేదు, మానవత్వరూపంతో అన్నా అని పిలిచే జనార్దన్ రెడ్డి గారు ఏనాడైతే స్వర్గస్థులైనారో ఆ రోజే గడి తప్పింది హైదరాబాద్.
హైదరాబాద్ లో.
ఈ రోజు యనమల మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు వచ్చిన తర్వాత కొంత భూములు రేట్లు తగ్గినాయి, రైతులు సుభిక్షంగా ఉండరు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
kcr చేసిండ్రు, కానీ వెనక ఉన్న వాళ్ళు గుంతలతోటి దానికి తెలియదు పాపం.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది వాస్తవం మాట. పెద్ద మనిషి ఆయన పోరాడి, ఈయన పోరాడి, మరి చిన్నరి పోరాడి, ఎంతో మందిని పోరాడి, కానీ కష్టపడి తెచ్చిండ్రు, తెచ్చిర్రు, తెచ్చిర్రు.
ఉమ్,
ఎవరు తెచ్చిర్రు?
ఉమ్,
మనమంతా నేను కష్టపడ్డా, నువ్వు కష్టపడ్డా, అందరం కూర్చున్నాం, అందరం తెచ్చినాం.
ఉమ్, ఉమ్,
ఇవాళ నీ చేతిలో పెట్టినా మీరేం చీల్చి చెండాడతా. ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా మాట్లాడండి. ఒక ప్రజాప్రతినిధిగా పార్లమెంట్లో ఉండి చీల్చి చెండాడుతుంటే ఆ పదం రాజ్యాంగబద్ధంలో ఉందా?
ఉమ్,
లేదు.
ఉమ్, ఉమ్,
మీరు క్యాండిడేట్లు నిలబడి చీల్చుతాము, చెండాడతాము అని మీరే అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సామాన్య మానవుడు అనలే ఆ మాట.
ఉమ్, ఉమ్,
అది కాదు మాట్లాడేది. నేను ఆ మాట కూడా ఖండిస్తున్నా.
ఉమ్, సరే.
కొన్ని పదాలు మాటలు మాట్లాడద్దు.
ఉమ్,
రాజ్యాంగబద్ధంగా మీకు ప్రజలు ఇచ్చిన హక్కును మీరు సద్వినియోగపరిచి ఎక్కడ ఎమ్మెల్యే అని అంటే లాభం లేకుండా అనేది ఇది సినిమా పదాలు, అది కాదు.
ఉమ్, ఓకే.
పార్టీ అభ్యర్థి నెగ్గిన తర్వాత ఏ పార్టీ అయినా సరే, ఏ అభ్యర్థి అయినా సరే, ఇది ఇండిపెండెంట్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, తెలుగు అభ్యర్థి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎంఐఎం కావచ్చు, ఎవరు నెగ్గినా కూడా ప్రతి ఎమ్మెల్యే ప్రతి 3 నెలలకు ఒకసారి బస్తీ బస్తీ తిరిగి కష్ట సుఖాలు తెలుసుకున్నప్పుడే ఎమ్మెల్యే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు 5 ఏళ్ళకు ఒకసారి వస్తున్నావు, ఇక్కడ ఏం జరిగింది, ఎవరు చచ్చిండు, ఇక్కడ ఇల్లు ఎవరు అమ్మిండ్రు, ఇక్కడ ఎవరికి లేవు, ఎవరున్నది తెలుసుకోకపోతే ఇక్కడ ఎమ్మెల్యే.
ఉమ్, ఉమ్, ఉమ్,
జీరో కరెంట్ అన్నారు, కొంతమందికే తక్కువ ఉంది, దాదాపు ఒక 30-40% ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫ్రీ బస్సు, ఇదే మన ఏది లోన్స్ కానీ ఇవి కానీ పర్వాలేదు. కాకపోతే ఈ పోటీ మీద.